మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా Mahadevpur లో Mahadevpur విజిలెన్స్ దాడులు Vigilance Raids కొనసాగుతున్నాయి. ఈ మేరకు ఇరిగేషన్ కార్యాలయంలో మూడో రోజు అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. సోదాలలో భాగంగా Medigadda Barrage, Kannepalli Pumphouse రికార్డులను విజిలెన్స్ అధికారులు పరిశీలిస్తున్నారు. అయితే గత ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టులో Kaleswaram Project భారీగా అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుత Congress ప్రభుత్వం Congress గవర్నమెంట్ ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇరిగేషన్ కార్యాలయాల్లో సోదాలు కొనసాగుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.